Welcome to 3TV. ఈరోజు పొలిటికల్ డిబేట్లో ఏపీ విద్యుత్ కొనుగోలు ఒప్పందం గురించి చర్చిద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు adani దగ్గర నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేశారు. దానిపై ఇటు కూటమి ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం వాళ్ళపై ఆరోపణలు కూడా చేసింది. మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వమే మళ్ళీ adani దగ్గర విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. దీన్ని మీరు ఎలా పరిగణిస్తారు?
అంటే నిజంగానే adani సంబంధించినటువంటి వ్యవహారాన్ని చూస్తే కనుక సోలార్ విద్యుత్తు, రాజస్థాన్లో ఉత్పత్తి అయ్యేటటువంటి సోలార్ విద్యుత్ని 25 ఏళ్ల పాటు కొనుగోలు చేయడానికి ఒప్పందాన్ని కుదుర్చుకుంది వైసీపీ ప్రభుత్వం, అప్పటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. 25 ఏళ్ల పాటు కొనుగోలు చేయడానికి ఒప్పందం కుదుర్చుకోవడం తప్పులేదు, కానీ అధిక రేటుతోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. అది నేరుగా adani సంస్థ డైరెక్ట్గా రాష్ట్రానికి సరఫరా చేయదు, మధ్యలో మధ్యవర్తిగా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి SECI వ్యవహరిస్తుంది. అంటే SECI ఏమి ఉత్పత్తి చేయదు, కానీ అనుసంధానం అన్నమాట. అందువల్ల సెకీతోటి కుదుర్చుకున్నట్లుగా కనిపిస్తుంది. నిజానికి గుజరాత్లో ఇదే సోలార్ విద్యుత్ని రూపాయి 99 పైసలకి కొనుగోలు చేయడానికి యూనిట్కి ఆ ఒప్పందం కుదుర్చుకుంటే, ఇక్కడ 2 రూపాయల 49 పైసలకి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందం కుదిరిన తర్వాతనే, అంటే దాదాపు యూనిట్కి 50 పైసలు, అంటే 25 ఏళ్ల పాటు కొనుగోలు చేస్తే కనుక ట్రాన్స్మిషన్ ఛార్జీలు అక్కడ నుంచి రాజస్థాన్ నుంచి లాసు ఇవన్నీ కలిపి చూస్తే కనుక దాదాపు 1,20,000 కోట్ల వరకు 25 ఏళ్లలో రాష్ట్రానికి నష్టం వాటిల్లుతుంది అంటూ తెలుగుదేశం అప్పట్లో చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక మంత్రి హైకోర్టులో కూడా ఈ విషయంలో కేసు వేశారు. దాని మీద చాలా ఇష్యూ. తర్వాత దీని ఒప్పందానికి సంబంధించి లోపాయికారిగా ఏం జరిగింది అనే విషయాలు కూడా బయటకు వచ్చాయి. అది మన ప్రభుత్వాలు మన దేశంలో బయట పెట్టలేదు. అమెరికా ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఈ ఇక్కడ అక్కడ వేరే కంపెనీని ఫామ్ చేసి దాని ద్వారా ఈ లంచాలు కమిషన్లు చెల్లింపులు చేశారు. అందువల్ల డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అమెరికా ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్య పరిపాలకుడికి, ముఖ్య నాయకుడికి 1,752 కోట్ల రూపాయలు ఈ కంపెనీ ద్వారా విద్యుత్తుకు సంబంధించి కొనుగోళ్ల ఒప్పందంలో అవినీతి జరిగిందంటే అక్కడ కేసు నమోదు చేశారు. దాంతో మళ్ళీ అసలు ఏం జరిగింది, అసలు అదానితో 2 రూపాయల 49 పైసలకి ఎందుకు కొనుగోలు చేయడానికి యూనిట్ని ఒప్పందం చేసుకున్నారు, గుజరాత్లోకి రూపాయి 99 పైసలకి ఒప్పుకుంటే అని పెద్ద గొడవ జరిగింది. జరిగిన తర్వాత నిజానికి అప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చింది. తర్వాత ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటారని అందరూ ఆశించారు. ఎందుకంటే వాళ్ళే తెలుగుదేశమే ఆరోపించి 1,20,000 కోట్ల నష్టం అన్నారు కనుక ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కనుక అందులోని అప్పటి పరిపాలకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి 1752 కోట్లు ఇచ్చినట్లుగా అమెరికాలోనే కేసు నమోదైన నేపథ్యంలో తర్వాత అంటే ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన ఉండేటటువంటి వివిధ అంశాల వల్ల ఇటువంటి అన్ని చిన్న చిన్న పెట్టుకుంటే కనుక పెట్టుబడులు పోతాయి, కంపెనీలు డెవలప్ అవ్వు అనే ఉద్దేశంతో ఆయన ఆ కేసులన్నింటిని పక్కన పెట్టేశాడు. అది వేరే విషయం, కానీ కేసు నమోదు చేయడం వరకు చేశారు. అందువల్ల ఈ ప్రభుత్వం రద్దు చేసుకుంటుందని చూశారు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే కనుక డిస్కమ్లు అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు, విద్యుత్తును సరఫరా చేసేటటువంటి కంపెనీలు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ బోర్డుకి అప్లై చేసుకున్నాయి. ఎందుకంటే ఆ SECI ద్వారా వచ్చేటటువంటి విద్యుత్ అంటే Adani విద్యుత్తును కొనుగోలు చేయడానికి 4000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు చేయడానికి మేము అంగీకరించాల్సిందిగా అప్లై చేశారు. అంటే ఇది ప్రభుత్వం ఒప్పుకున్నట్టే ప్రభుత్వం ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్తుంది. అంటే ఏదైతే ఆరోపణలు చేశారో Adani విద్యుత్తును కొనడానికి జగన్మోహన్ రెడ్డి లంచాలు తీసుకున్నాడు, 1,20,000 కోట్ల నష్టం వాటిల్లుతుందని ఏదైతే ఆరోపణ చేశారో ఆ ఆరోపణల్ని పక్కన పెట్టి ఆ ప్రక్రియను అంటే కొనుగోలు ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్నట్లుగా మనకి స్పష్టంగా దీనివల్ల అర్థమవుతుంది. అయితే తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం చాలా తెలివిగా ఒకటి చెప్తుంది. అంటే ఈ ఒప్పందాన్ని కనుక మనం అమలు చేయకపోతే ఆ ఒప్పందంలో భాగంగా క్లాజ్గా ఉన్న ఒక షరతు అంటే 2,900 కోట్ల రూపాయల మేరకు జరిమానా కట్టాల్సి వస్తుంది అనేటటువంటి ఒక నిబంధనని ఆల్రెడీ మీడియా ద్వారా బయటికి లీక్ చేశారు. కానీ 2,900 కోట్ల రూపాయలు కట్టాల్సి వచ్చినా 1,20,000 కోట్ల రూపాయలతోటి 25 ఏళ్ల కాలంలో నష్టపోవడం కంటే 2,900 కోట్లు తక్కువ. అంతేకాకుండా డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్కి నమోదు చేసిన కేసులు కానీ ఇతరత్ర అంశాలను దృష్టిలో పెట్టుకుంటూ ఈ ఒప్పందం అనేది పారదర్శకంగా జరగలేదు, దీని వెనకాల మతలబు ఉంది, అవినీతి చోటు చేసుకుంది అంటూ ఆ దానిని చూపించి కూడా రద్దు చేసుకోవచ్చు. కోర్టు ద్వారా కూడా Adani సంస్థలకు వ్యతిరేకంగా వెళ్ళొచ్చు. ప్రభుత్వానికి ఏమీ అంత నిజానికి 2,900 కోట్ల జరిమానా కట్టకుండానే ఈ ఒప్పందం నుంచి బయటకు రావచ్చు. ఎందుకంటే వెనకాల ఇది పారదర్శకత లేదు, అవినీతి చోటు చేసుకుందని ఎప్పుడైతే తేలిందో కాంట్రాక్ట్ యొక్క స్వచ్ఛత కూడా దెబ్బతింటుంది. ఆ స్వచ్ఛత దెబ్బతిన్నప్పుడు న్యాయస్థాన ప్రక్రియ ప్రకారంగా వీళ్ళు బయటకు వచ్చినా కూడా ఏం చేసేది ఉండదు. కానీ అదానీతోటి ఉండేటటువంటి సన్నిహిత సంబంధాలు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి కరప్షన్ అంటే 1,752 కోట్ల రూపాయలు తీసుకుని ఇచ్చారనేది, ఇప్పుడు అదానితో చంద్రబాబు నాయుడికి కానీ కేంద్ర ప్రభుత్వానికి Adani సన్నిహితంగా ఉంటాడని అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గుజరాతీ వ్యాపార సంస్థ, ఇవన్నిటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆ అదానితోటి గొడవ పెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు సిద్ధంగా లేడు. అందులోనే చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా కార్పొరేట్ సంస్థల పట్ల సానుకూలంగానే ఉంటారు కనుక జరిగిందేదో జరిగిపోయింది, దీన్ని ముందుకు తీసుకెళ్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నట్లుగా మనం భావించాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఉదంతం చోటు చేసుకున్న తర్వాత కూడా డిస్కమ్లు మళ్ళీ ముందుకు వచ్చి కొంటున్నాయంటే ప్రభుత్వ ఆమోదంతో జరిగినట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
ఇంకోటి సార్, ఇప్పుడు అదానీ దగ్గర నుంచి మనం విద్యుత్ కొనుగోలు చేసుకుంటే ప్రభుత్వానికి ఏమైనా నష్టం వాటిల్లే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
అంటే వాళ్ళ చేసినటువంటి ఆరోపణ, అంటే గతంలో తెలుగుదేశం చేసినటువంటి ఆరోపణ 1,20,000 కోట్ల రూపాయల మేరకు అని, అంటే నిజానికి అంత ఉండకపోవచ్చు. కానీ ఈ సౌర విద్యుత్తులో ఉండేటటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే, సౌర విద్యుత్తు ఇప్పుడు ఒక్కసారి ఈ సంస్థలు ఇన్స్టాల్ చేసిన తర్వాత ఒక 10 ఏళ్లలో ఆ కంపెనీలకి రావాల్సినటువంటి పెట్టుబడి మొత్తం వచ్చేస్తుంది. తర్వాత ఆల్మోస్ట్ మెయింటెనెన్స్ మాత్రమే, సోలార్ ప్యానల్ మెయింటెనెన్స్ ఇదంతా ఉంటుంది. అందువల్ల చాలా ఉచితంగా దాదాపు సౌర విద్యుత్ అంటే సూర్యుడి నుంచి వచ్చి చాలా చౌకగా వస్తుంది. అందువల్లనే ఇప్పుడు ₹2.49 యూనిట్ అంటున్నారు. ఇప్పటికే అది ఈ ఒప్పందం కుదిరినటువంటి 2 ఏళ్ల కాలంలోనే చూస్తే కనుక రూపాయిన్నరకే సోలార్ విద్యుత్ లభించే పరిస్థితులు వచ్చేసినాయి. గుజరాత్ అయితే రూపాయి 99 పైసలు అలా కొంటుంది, కానీ రూపాయిన్నరకే వచ్చేసింది. రానున్నటువంటి 10 ఏళ్ల కాలంలో యూనిట్ రూపాయికి కూడా పడిపోద్ది. అయినా కూడా మనం ₹2.49కే కొనాలి, ఎందుకంటే ఒప్పందం కుదుర్చుకున్నాం. అందువల్ల ఈ సోలార్ విద్యుత్ అత్యంత చౌకగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్కి నష్టం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ రాజస్థాన్ లాంటి దూర ప్రాంతం నుంచి ఇక్కడికి తీసుకురావడం వల్ల దాదాపు ట్రాన్స్మిషన్ లాసెస్ లేదంటే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ 25 ఏళ్లలో 35,000 కోట్ల రూపాయల వరకు ఉంటుంది అనేటటువంటి అంచనా. అది మనమే కట్టుకోవాలనేది. తర్వాత ఇంకో రకంగా చూస్తే కనుక ఇది కాకుండా అసలు మన దాంట్లో అంటే మనకి కూడా రాయలసీమ ప్రాంతాల్లోని గట్టా చూస్తే కనుక అక్కడ చాలా విస్తారమైనటువంటి భూములు, ఖాళీగా ఉన్నటువంటి భూములు ఉన్నాయి. 30,000 ఎకరాల వరకు అవసరం అవుతుంది అంటున్నారు. 7,000 మెగావాట్ల యూనిట్లు అనుకుంటే కనుక ఒక్కో మెగావాట్కి ఇద్దరికి ఉపాధి లభిస్తుందని అంచనా. అంటే 7,000 మెగావాట్ల విద్యుత్తుని అదాని సంస్థ ఇక్కడే నెలకొల్పితే కనుక 14,000 మందికి ఉపాధి లభిస్తుంది. తర్వాత ఈ లెక్క ప్రకారం చూస్తే యూనిట్కి 50 పైసల రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది కనుక ఈ 25 ఏళ్ల కాలంలో కొనేటటువంటి విద్యుత్ ద్వారా 21,500 కోట్ల రూపాయలు అదనంగా చెల్లించాల్సి వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇదంతా కూడా అంటే 35,000 కోట్ల రూపాయలు ట్రాన్స్మిషన్ ఛార్జెస్ రూపంలోని 21,500 కోట్ల రూపాయల అధిక ధర ఇప్పుడు ఉన్నటువంటి గుజరాత్తో పోల్చి చూసినా అంటే భవిష్యత్తులో ఇంకా తగ్గుతుంది. ఆయన ఆ 21,500 కోట్ల రూపాయల అధిక ధర రూపంలోని, అంతేకాకుండా మన రాష్ట్రంలో నెలకొల్పితే కనుక 3,000 కోట్ల రూపాయలు 2,960 కోట్ల రూపాయల వరకు డెవలప్మెంట్ ఛార్జెస్ రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. 1,400 రూపాయల వరకు సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ ఇస్తుంది, అంటే సోలార్ విద్యుత్కు సంబంధించి. GST రూపంలో మళ్ళీ 1,950 కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. 3,500 కోట్ల రూపాయల మేరకు మళ్ళీని కస్టమ్స్ డ్యూటీలకు సంబంధించి వస్తుంది. అంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. పైగా 35,000 కోట్ల రూపాయల మేరకునేమో డిస్ట్రిబ్యూషన్ లాసెస్ సంబంధించి మిగులుతుంది. 21,500 కోట్ల రూపాయల మేరకునేమో ఛార్జీలు, అదనపు ఛార్జీ అంటే గుజరాత్ తరహాలో రూపాయి 99 పైసలు కుదుర్చుకుంటే కనుక 21,000 కోట్లు మిగిలిన అది మిగులుతుంది. అంతేకాకుండా ఈ 30,000 ఎకరాలు సామాన్య రైతుల నుంచి కానీ లేదా ప్రభుత్వ బీడు భూములు కానీ ఇచ్చి ఉంటే కనుక 25 ఏళ్ల కాలానికి కానీ 27,000 కోట్ల రూపాయల మేరకు లీజులు కౌలు రూపంలో వస్తుంది. ఇంత పెద్ద మొత్తం, అది రైతుల కన్నా రావచ్చు లేదంటే ప్రభుత్వానికి. ఇంత పెద్ద మొత్తంలో రాష్ట్రం ఈ ఒక్క ఒప్పందంలోనే నష్టపోతుంది. అంటే అన్ని వేల కోట్ల రూపాయల్లోనే ఉన్నాయి చూసారు. అందువల్ల ఇది ఒకవేళ ఈ ఒప్పందం నుంచి బయటపడగలిగితే కనుక adani సంస్థ కావచ్చు, ఇంకో సంస్థ కావచ్చు, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం అన్న ఇదే ప్రాజెక్టుని నెలకొల్పగలిగితే కనుక ప్రతి ఏడాదికి కూడా దాదాపు ఆల్మోస్ట్ 10,000 కోట్ల పైచిలకు లాభం మిగిలేటటువంటి అవకాశం ఉంటుంది. చౌకగా కూడా సౌర విద్యుత్ లభిస్తుంది. ఈ కరప్షన్ అంటే అవినీతి కమిషన్లు ఇచ్చి మరీ ఎందుకు కుదుర్చుకున్నారంటే దీంట్లో ఉండేటటువంటి బెనిఫిట్స్ ఆ సంస్థకి దాదాపు 25 ఏళ్ల కాలంలోని 1,00,000 కోట్ల వరకు మిగులుదల, ఇవన్నిటిని లెక్కేసుకున్న తర్వాతే వాళ్ళు అంత పెద్ద మొత్తంలో నిధుల్ని అవినీతికి ఇచ్చి మరి ఒప్పందం కుదుర్చుకున్నారు. దానిని ఈ ప్రభుత్వం కొనసాగించడం అనేది మాత్రం ఒక విచిత్రంగా కనిపిస్తుంది. అంటే రాజకీయ కనెక్షన్స్ అంటే లింకులు అనేవి, సంబంధాలు అనేవి ప్రభుత్వం ప్రజలు నష్టపోయినా సరే వాటిని ముందుకు తీసుకెళ్తాక ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నా ఏ రాజకీయ పార్టీ అయినా ఇక్కడ ఆ విషయంలో మాత్రం ఒకే బాట అనుసరిస్తారనే దానికి ఈ adani ఒప్పందాన్ని ఒక ఉదాహరణగా మనం చూడాల్సి ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఇటు కేంద్రంలో మోడీ ఉన్నారు, ఇటు adani మోడీ ఇద్దరు సన్నిహితులు, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇటు మోడీ త్రూ adani నుంచి మన కూటమికి ఈ విద్యుత్ ఒప్పందాలు కుదిరి ఉండొచ్చా?
అంటే ఒప్పందం అయితే నిజానికి adani జగన్మోహన్ రెడ్డితోటే కుదుర్చుకున్నారు. అందువల్ల ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది ఏంటంటే అదానీతోటి కాంట్రాక్ట్ రద్దు చేసుకుంటే కనుక ఎటువంటి ప్రభావం, పొలిటికల్ ఎఫెక్టు కూటమి ప్రభుత్వం మీద పడుతుందని ఒక విమర్శ ఆరోపణ ఏమొస్తుందంటే adani ఈ ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్ళండి అంటూ మోడీకి, అంటే గుజరాత్ మోడీకి సంబంధం సన్నిహితంగా ఉంటాడు కనుక మోడీ త్రూ ద్వారా కూటమి ప్రభుత్వంపై ఏమైనా ఒత్తిడి పెంచారా, ఈ కొనుగోలు ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళాలి. ఆల్రెడీ క్యాన్సిలేషన్ చేసుకోవడానికి టెక్నికల్గా మాత్రము కాంట్రాక్ట్లో ఏ షరతులు ఉన్నప్పటికీ అవినీతి చోటు చేసుకుంది కనుక, పారదర్శకత లేదు కనుక రద్దు చేసుకున్న న్యాయస్థానాల్లో ఏమి కేసు నిలబడదు, adani నష్టపోయే అవకాశం ఉంటుంది. కానీ వేల కోట్లలో నష్టపోతాడు. అందువల్లనే ఆ మోడీ అటు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కేంద్రంలో, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కనుక అందులోని చంద్రబాబు నాయుడు స్టైల్ ఏంటంటే కార్పొరేట్ వ్యక్తులకి, కార్పొరేట్ సంస్థలకి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోరు. ఎందుకంటే పెట్టుబడులు రావాలి, ఉపాధి జరగాలి, భవిష్యత్తులో ఇటువంటి నేషనల్ జాతీయంగా ఉండేటటువంటి ప్రతిష్టాత్మకమైన ఒప్పందాల విషయంలో రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు మారినప్పుడల్లా నిర్ణయాలు తీసుకుంటే కనుక దాని ఎఫెక్ట్ పెట్టుబడుల మీద పడుతుందనే వ్యక్తిగతంగా కూడా ఆ రకమైన ఆలోచన కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందులోని ఎన్డీఏ ప్రభుత్వమే ఆ కేంద్రంలో ఉంది, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అదాని మోడీకి కేంద్రానికి సన్నిహితమైనటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి కుదుర్చుకున్న ఒప్పందం అయినప్పటికీ ఇప్పటికే పొలిటికల్గా మైలేజీ దానికి సంబంధించి ఆరోపణ రూపంలోని ఎంత నష్టపోతారనేది ఇవన్నీ చెప్పేశారు కనుక ఈ ప్రక్రియని ముందుకు తీసుకెళ్లడం ద్వారా అదానితోటి సన్నిహిత సంబంధాలు నెలకొల్పుకోవచ్చు. కావాలంటే ఇంకో కొన్ని ఫ్యాక్టరీలో లేదంటే అదానికి సంబంధించిన సంస్థలో రాష్ట్రంలో పెట్టుకోవచ్చు, దాని ద్వారా ఉపాధి కూడా వస్తుంది. ఇప్పుడు ఈ ఒప్పందానికి అడ్డు పెట్టడం ద్వారా అదానితోటి శత్రుత్వం లేదంటే ప్రత్యర్థిగా మారడం ఎందుకు అనే భావన కూడా ఉండుండొచ్చు, లేదంటే కేంద్రం ఏముంటుంది అనే సంశయంతో కావచ్చు. అందువల్లనే అనేక రకాల కోణాల్లో, ఒకటి పెట్టుబడుల కోణం, రెండు కేంద్రంతో సఖ్యత దెబ్బతింటుంది అనే కోణం, మూడు అదాని వంటి బిగ్ మల్టీ కార్పొరేట్ శక్తితోటి కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ వైరం తెచ్చుకోవడం వల్ల భవిష్యత్తులో మిగిలినటువంటి పరిశ్రమలకి, మిగిలిన కార్పొరేట్ సంస్థలకి కూడా చెడు సంకేతాలు పంపినట్లు అవుతుంది అనే భావన కావచ్చు. అందువల్లనే ఇంత పెద్ద నష్టం ఇమిడి ఉన్నప్పటికీ కూడా ఈ ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్ళడానికే ప్రభుత్వం సిద్ధపడుతుందని మనం భావించాల్సి ఉంటుంది.
సార్, గత ప్రభుత్వంలో జగన్ ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో అవినీతి చేశాడని చెప్తున్నారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే దారిలో వెళ్తున్నట్టు కనిపిస్తుంది కదా, మరి దాన్ని ఏమంటారు మీరు?
ఖచ్చితంగా అంటే ఆ కూటమి ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఒత్తిడికి, అంటే రాజకీయపరమైనటువంటి ఒత్తిడికా లేదంటే ప్రలోభాలుగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి స్పష్టమైన ఆరోపణలు చేసి ఆ ఒప్పందం వల్ల రాష్ట్రానికి నష్టం వాటిల్లుతుందని న్యాయస్థానాల్లో కేసులు వేశారు, రాజకీయంగా పెద్ద ప్రచారం చేశారు. మరి దానిని పక్కన పెట్టకుండా ఇప్పుడు అదే ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళడంలో ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ప్రమేయం ఏంటి? వాళ్ళు అతను అవినీతి చేశాడు అనేది మన దేశ సంస్థలు కాకుండా డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ అమెరికాయే కేసు నమోదు చేసింది. అయినా కూడా ఇంకా ముందుకు వెళుతున్నారంటే రాజకీయ ప్రత్యర్థి అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి కుదుర్చుకున్న ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ఈ ప్రభుత్వం మీద ఎటువంటి ప్రలోభాలు పనిచేస్తున్నాయి? కేంద్రం ఏమైనా ఒత్తిడి చేస్తుందా, లేదంటే అదాని ఏమన్నా ఆఫర్ చేశాడా, దీన్ని ముందుకు తీసుకెళ్ళండి, లేదంటే మీ రాష్ట్రంలో కొన్ని పెట్టుబడులు పెడతానన్నాడా, ఏది అసలు ఏం చోటు చేసుకుంది, లేదంటే మీరు కూడా కరప్షన్కి పాల్పడ్డారా? ఆ సమాధానాలు మాత్రం దొరకని ప్రశ్న. నిజానికి ఈ ఒప్పందాన్ని ముందుకు తీసుకెళ్తే కనుక ప్రభుత్వ ప్రతిష్టకు కూడా ఒక మచ్చ. ఎందుకంటే గతంలో చేసినటువంటి ఆరోపణలన్నీ తప్పని వీళ్ళు ఒప్పుకున్నట్లు కానీ, అందువల్ల వీళ్ళు కూడా ప్రలోభాలకు గురైనట్లు కానీ, ఆ జగన్మోహన్ రెడ్డి కుదుర్చుకున్నటువంటి అవినీతి ఒప్పందంలో భాగమైనట్లుగానే రాజకీయంగా మనం భావించాల్సి ఉంటుంది. అందువల్లనే ఈ విషయాన్ని చాలా లో ప్రొఫైల్తో అసలు డిస్కమ్లు, ఈఆర్సీ అంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అప్రోచ్ అయిన విధానం కానీ ఇతరత్ర కానీ చాలా లో ప్రొఫైల్లోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. చంద్రబాబు నాయుడు లాంటి నాయకులు కూడా ఇప్పుడు స్పందించడం లేదు అదానీ విద్యుత్తుకి సంబంధించినటువంటి విషయం. అంటే ఏదో రకంగా గప్చుప్ కాకుండానే పని కాని చేయాలనేటువంటి ధోరణి కూడా కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రాజకీయంగా ప్రజల కోర్టులో మాత్రం దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి రోజు వస్తుందనే మనం చెప్పాలి.